Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన ఉన్న వాళ్ళందరికీ కూడా చంద్రన్న సంక్రాంతి కానుక ద్వారా ఉచితంగా 6 రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మనకు ఈ యొక్క చంద్రన్న సంక్రాంతి కానుక రేషన్ కార్డు లేకపోయినా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు కూడా ఈ సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఈ డిసెంబర్ నెలలోనే అవకాశం ఇస్తున్నామని కూడా కొన్ని కారణాల వల్ల ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల విషయాన్ని కూడా మనకు పక్కన పెట్టడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు అందరికీ కూడా అతి పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి ద్వారా సంక్రాంతి కానుకతో పాటు మనకు కొత్త రేషన్ కార్డు ప్రక్రియ కూడా చేపట్టాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రేషన్ కార్డులో ఉన్నవారు లేని వారు కూడా ఈ యొక్క కానుక అందుకోవచ్చని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. అంటే జనవరి 1వ తారీఖున ఇచ్చే రేషన్లో సంక్రాంతి కానుక ఇస్తారా, లేకపోతే సంక్రాంతి పండుగ కంటే ముందు ఇస్తారా, ఇక ఇంతకీ క్రిస్మస్ కానుక ఇస్తున్నారా లేదా, ఈ యొక్క ఈ రోజే ఈ యొక్క కాబట్టి క్రిస్మస్ కానుక ఇచ్చారా లేదా అనేది కూడా ఈ యొక్క ఈ రోజునే అయితే మనకు క్రిస్మస్ కూడా క్రిస్మస్ కాకానికి కూడా ఇస్తున్నాము. గతంలో కూడా మనకు ముఖ్యమంత్రి మన మంత్రి బాల వీరాంజనేయులు గారు కూడా స్వామి కూడా చెప్పడం అయితే జరిగింది, క్రిస్మస్ పండుగ అయితే కానుక ఇవ్వలేదు. ఈరోజు మనకు క్రిస్మస్ పండుగ కాబట్టి మనకైతే ఆ రోజు మనకైతే పంపిణీ చేయలేదు, కానీ ఖచ్చితంగా సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరికి ఇస్తారు ఈ యొక్క సంక్రాంతి కానుక కింద ఉండి హిందువులకు ఇస్తారా లేకపోతే మిగిలిన వాళ్ళకు ఇస్తారా అని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి దీని ఒక చిన్న లైక్ నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, ఒక చిన్న లైక్ వల్ల మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్లు కూడా మేమందరం చెప్పగలుగుతామండి. వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఏడాది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఏడాది కూడా మనకు సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ ఈ 3 పండుగలకు కూడా ఆయన కానుకలు అయితే పంపిణీ చేసేవారు. అంటే పండగ పూట ఎవరు కూడా వస్తువులు కొనకూడదు ఉద్దేశంతో ఆయన 6 రకాల సరుకులు ఉచితంగా పంపిణీ చేసేవారు అన్నమాట. ఇక అదేవిధంగా మళ్ళీ కూడా ఈ యొక్క రావడం అయితే జరిగింది. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానికి ఇందులో భాగంగానే మనకు అయితే ఈ యొక్క సంక్రాంతి నుంచి ఈ యొక్క సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారండి. ఎందుకంటే మనకు క్రిస్మస్ ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. మంత్రి వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పినటువంటి కూడా తక్కువ సమయం ఉంది ఈ యొక్క కాబట్టి అంటే ప్రభుత్వం ఏర్పడి కూడా 6 నెలలు మాత్రమే అయింది కాబట్టి ఇవన్నీ కూడా సర్దుబాటు చేయాలంటే సమయం పడుతుంది. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్కు అయితే కానుకలు అయితే ఇవ్వలేకపోయారు. ఇక అతి పెద్ద పండుగ మనకందరికీ కూడా తెలుగు వారందరికీ కూడా అతి పెద్ద పండుగ ఏదైతే ఉందో సంక్రాంతి. ఈ యొక్క సంక్రాంతి కానుకగా తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా హిందువులకే కాకుండా మిగిలిన వారందరికీ కూడా పూర్తిగా ఈ యొక్క కానుక అనేది రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. అందుకని ఈ యొక్క క్రిస్మస్ కానుకకైతే పంపిణీ చేయలేకపోయినా కూడా ఈ యొక్క సంక్రాంతి కానుకగా మన రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా 6 రకాల సరుకులను అయితే మనకైతే ఈ పండగ పూట వస్తువులన్నీ కూడా ఉండకూడదని ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు 6 రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన 2వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటన చేసి లబ్ధిదారులను ఈ యొక్క కానుకలుగా అయితే అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ యొక్క జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అంటే రేషన్లకు ఇవ్వండి 1 లేదా 2 రోజుల్లో ముందు అయితే మనకైతే ఈ కానుకలు అయితే పంపిణీ చేయడం అయితే ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. జనవరి ఎలాగానో ఉచితంగానే ఇస్తున్నారు. ఈ యొక్క ఉచిత రేషన్ కార్డుతో పాటుగా చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అంటే కొత్తగా పెళ్ళైన ఉంటున్నారో వాళ్లకు కార్డులు మార్పుల తర్వాత మంచి ఇంచి కూడా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకునే వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క ముందుగానే పెళ్ళైన జంటలకు ప్రాధాన్యత ఇస్తామని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే గతంలో తెలియజేశారండి. ఇకగా ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటారో వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది రెడీ చేసి పెట్టుకొని ఉండండి. ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుందని గతంలోనే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన జంటలందరూ కూడా ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్ మీ యొక్క రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది దొరుకుతుంది. ఇది ఇంకా ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఆధార్ కార్డులు అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మార్పులు చేర్పులు అన్నీ కూడా ప్రభుత్వం ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క ప్రక్రియను మొదలుపెట్టిన తర్వాత కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ముందుగా అనుకొని ఈ విధంగానే ఈ యొక్క డిసెంబర్ నెలలో అంటే మనకు డిసెంబర్ 28 నుంచి కూడా అవకాశం ఇచ్చి ఒక జనవరి నెలలో కొత్తగా ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. కొన్ని కారణాల వల్ల అయితే, సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క ఆప్షన్ అనేది విడుదల కాక ఇబ్బంది పడుతున్నారు. సంక్రాంతి తర్వాత జన్మభూమి ఈ యొక్క సంక్రాంతి కానుకలకు సంబంధించి 6 రకాల సరుకులు ఉచితంగా ఇవ్వడానికి సంబంధించి, అలాగే ఈ కొత్త రేషన్ కార్డుల పైన అయితే నిర్ణయం తీసుకొని మనకు ప్రకటన అయితే చేశారు. తర్వాత నుంచి కూడా మనకు అనేది ఓపెన్ అవుతుంది. కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డులతో పాటుగా అలాగే పాత రేషన్ కార్డులందరికీ కూడా చంద్రన్న కానుక, చంద్రన్న కానుకలు అందించడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి కానుక ద్వారా ఈ యొక్క డబ్బులను అయితే విడుదలకైతే మరియు సరుకులు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు ఉన్న వారందరికీ కూడా తాజా సమాచారం. ఈ వీడియోలో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.